శుభ గురువారం. మన యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ గురువారం అంటే లక్ష్మీవారం శుభాకాంక్షలు. ఇవాళ మనం అష్టలక్ష్మిల్లో ఎంతవరకు మనకు అవకాశం ఉంటే అంతవరకు చెప్పుకుందాం. ముందుగా గురువారం నాడు లక్ష్మీ స్వరూపంగా మనం భావించడం జరుగుతుంది. మాఘశిర లక్ష్మీవారాలు మనందరికీ తెలుస్తున్నదే. పూజా కార్యక్రమం అమ్మవారికి చేసుకోవడం అది. ముందుగా అష్టలక్ష్మిల్లో ఆదిలక్ష్మి అమ్మవారి గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఆదిలక్ష్మి అంటే ప్రథమం, మూలం అని అర్థం అన్నమాట. ఆదిలక్ష్మి అమ్మవారు సమస్త విశ్వానికి కూడా తల్లి, మూలశక్తి. అందుకే ఈవిని మూలలక్ష్మి, ప్రథమ లక్ష్మి, ఆదిశక్తి అని కూడా పిలుస్తారు. సాధారణంగా అమ్మవారి రూపం ఎనిమిది చేతులతో ఈ అమ్మవారి రూపం దర్శనమిస్తుంది. ఆమె చేతుల్లో శంఖం, చక్రం, త్రిశూలం, ఖడ్గం, కమలం, పుస్తకం, వరముద్ర, అభయహస్తం మొదలైనవి ఉంటాయి. ఈ రూపంలో అమ్మవారు భక్తులైన మనకి జ్ఞానం, ఆధ్యాత్మిక బలం, మోక్షాన్ని ప్రసాదిస్తుంది తల్లి. ఈ తల్లి సముద్రమథనం, క్షీరసాగర మథనంలో జన్మించింది. విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో స్థిరపడ్డాది. ఆ తల్లి ఎనిమిది రూపాలు. అందులో మొదటి రూపమే ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మిగా ఆవిడ శ్రీ మహావిష్ణువు సహచరిగా ఆయనతో కలిసి విశ్వ పరిపాలనలో భాగమైంది తల్లి. ఆదిలక్ష్మిని మనం మోక్షం, జనన మరణాల బంధనాల నుండి విముక్తి కోసం పూజ చేస్తాం. భక్తుని జీవితంలో ఆధ్యాత్మిక సంపద, ధైర్యం, భక్తి పెరుగుతుందని నమ్మకం. ఈమె పూజ చేస్తే విష్ణు భక్తి, జ్ఞానం, శాంతి లభిస్తాయి. మనం చక్కగా మంత్రం కూడా అమ్మవారు చేసు చెప్పుకోవచ్చు. లక్ష్మీవారు నాడు ఓం ఆదిలక్ష్మి నమః, ఓం ఆదిలక్ష్మి నమః అని చెప్పుకుంటే మంచిది. దక్షిణ మన భారతదేశంలో అనేకమైన మహాలక్ష్మి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. చెన్నైలో అష్టలక్ష్మి ఆలయమైనా, అలాగే కొల్హాపూర్లో మహాలక్ష్మి ఆలయమైనా ఇవన్నీ కూడా ప్రసిద్ధి పొందిన ఆలయాలు. ఈవిడ తాత్వికమైన జ్ఞానానికి అధిపతి. మొదటి రూపమైన ఆదిలక్ష్మి గురించి చెప్పుకున్నాం. ఇక రెండవ రూపం ధనలక్ష్మి అమ్మవారి గురించి చెప్పుకుందాం. ధనలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్ముల్లో రెండవ మూర్తి. ధనం అంటే డబ్బు బంగారమే కాదు, భౌతికమైన ఐశ్వర్యం, సిరి సంపదలు, భోగభాగ్యాలు, ఆస్తులు ఇవన్నీ కూడా ధనంగానే పరిగణించబడతాయి.
కాబట్టి మనం ధనలక్ష్మి అమ్మవారిని అన్ని రకాలైన ధన ఐశ్వర్య సంపదల దేవతగా మనం పూజ చేయడం జరుగుతోంది. ఈ అమ్మవారు సాధారణంగా ఆరు చేతులతో కనబడుతుంది. ఈమె చేతుల్లో శంఖం, చక్రం, గద, కమలం మొదలైనవన్నీ ఉంటాయి. ఇక ఓ చేతిలో బంగారు కలిసిలో బంగారు నాణాలు వర్షిస్తున్నట్టుగా ఉంటుంది. అలాగే ఓ చేతితో అభయముద్ర, తల్లి ఎర్రని వస్త్రాలు ధరించి సువర్ణకాంతితో మెరిసిపోతుంటుంది. తల్లి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో స్థిరపడి భక్తుల సంపదలు ప్రసాదించాలనే ఈ రూపంలో ఉన్నాయని పురాణాల్లో చెప్పడం జరుగుతోంది. వ్యాపార, ఉద్యోగ, వాణిజ్యాల్లో మనం లాభం కోసం ఈ అమ్మవారిని పూజ చేయడం జరుగుతుంది. దరిద్రం వచ్చినప్పుడు ఆ దరిద్రం పోయి ఐశ్వర్యం రావడానికి కూడా ధనలక్ష్మి అమ్మవారి పూజా కార్యక్రమం అత్యంత శక్తివంతమైంది. మంత్రం ఓం ధనలక్ష్మీ నమః, లేదు ఓం శ్రీమాత్రే నమః, ఈ నామాన్ని జపిస్తే మంచిది. ధనలక్ష్మి అమ్మవారి కృప లేకపోతే ధనము సిరి సంపదల్లో మనం వెనకబడిపోతాం. ఇక పూజా విధానంలో అమ్మవారికి గురువారం కానీ శుక్రవారం కానీ పౌర్ణమి రోజుల్లో కూడా పూజ అనేది, అలాగే దీపావళి అమావాస్య నాడు అమ్మవారి సాయంత్రం, దీపావళి అమావాస్య సాయంత్రం అమావాస్య పూజా కార్యక్రమం అత్యంత శుభప్రదమైంది, విజయవంతమైంది. ఇక తల్లికి పసుపు కుంకుమతో పూజ, పాలు, పాయసం, లడ్డూలు, తీపి వంటలు ప్రీతికరమైంది. అమ్మవారికి అవకాశం ఉంటే ఆర్థికంగా మనం బాగుంటే బంగారం, వెండి నాణాలతో కూడా పూజ చేయొచ్చు. ఆ అవకాశం లేని వాళ్ళు చక్కగా సౌభాగ్యానికి మూలమైనటువంటి పసుపు కుంకలతో, పసుపు కొమ్ములతో పూజ చేస్తే అత్యంత ఫలప్రదమైంది. ఇక ఈ అమ్మవారికి ధనం అంటే మనం అనుకున్నట్టుగా భోగ విలాసాల కోసమే కాదు, ధర్మం, దానం, విద్య, కుటుంబ పోషణ, సమాజ సేవ కూడా అవసరమైంది. ధనలక్ష్మి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో మనం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఇక అష్టలక్ష్మి అమ్మవారిలో మూడో అవతారం ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి అంటే ఆహారం. మనం ఒక్కళ్ళమే కాదు, ప్రతి జీవికి కూడా ఆహారం అవసరం ఉంది. అవసరం ఆహారం అవసరం లేని జీవి అనేది లేదు. ఆ ఆహారానికి అధిదేవత ధాన్యలక్ష్మి అమ్మవారు. ఆహారం అంటే పంటలు, పశు సంపద, ప్రకృతి ఇచ్చే అన్ని పోషక సంపదలు. ఈవిడ్నే అన్నపూర్ణ స్వరూపిణిగా భావించడం జరుగుతుంది. అమ్మవారి చేతుల్లో అమ్మవారి చేతుల్లో శంఖం, చక్రం, కమలం, గద, ధాన్యాలతో నిండిన పాత్ర, జపమాల, అభయముద్ర, వరముద్ర ఇవి ఉంటాయి. ఆకుపచ్చని వస్త్రాల్లో అమ్మవారు చక్కగా మెరిసిపోతూ ఆ తల్లి చేతుల్లోంచి ధాన్యాల్ని రాసులుగా మనకి ప్రసాదించే రూపంలో ఉంటుంది తల్లి. ధాన్యలక్ష్మి అమ్మవారి పూజ వల్ల గృహంలో ధాన్యం, ఆహారం ఎప్పుడూ కూడా నిండుకోదు. ఆహారం వల్ల ఆరోగ్యం, బలం వస్తుంది. దానివల్ల మానసికమైన దృఢత్వం కూడా వస్తుంది. అమ్మవారిని పూజ చేస్తే అనవసరమైన కష్టాలు, కరువు, పేదరికం తొలుగుతాయి. అమ్మవారి మంత్రనామం ఓం శ్రీం హ్రీం క్లీం ధాన్యలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని రోజు ఒక నూట ఎనిమిది సార్లు ధ్యానం చేస్తే ఇంట్లో ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదు. ఈ అమ్మవారికి పూజా కార్యక్రమం శనివారం కానీ పౌర్ణమి నాడు కానీ చేస్తే అత్యంత ఫలప్రదమైంది. ఇక అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం అన్నం, పాయసం, పాలు, పళ్ళు. గృహంలో మనం ఇంట్లో ధాన్యం నిలవ పెట్టే దగ్గర కానీ దేవుడి మూల కానీ అమ్మవారికి చక్కగా దీపారాధన సాయంత్రం పూట చేస్తే దాని ఫలితం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఈ యొక్క ధాన్యలక్ష్మి అమ్మవారితో మనం ఈ వీడియోని కంప్లీట్ చేసి మిగిలిన ఐదుగురు లక్ష్ముల గురించి వచ్చే వారం చెప్పుకుందాం. మన యూట్యూబ్ ఛానల్ చక్కగా ఎదుగుతోంది. మొన్నే ఆగస్టు పదిహేనున ప్రారంభించడం జరిగింది. చక్కగా అందరూ కూడా అవకాశం ఉన్నంత మేర అందరూ కూడా లైక్ చేస్తున్నారు వీడియోలు చూసి. వీడియో చూడకుండా సబ్స్క్రైబ్ చేయమను, లైక్ చేయమను. చక్కగా వీడియో చూడండి, పది మందికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఇంకా ఏవైనా విషయాలు మనం మాట్లాడుకోవాలంటే చక్కగా నాతో మాట్లాడాలి అంటే మీరు నాకు కామెంట్ పెడితే పర్సనల్గా చెప్పండి అంటే పర్సనల్గానే మీకు నేను కామెంట్ చేయడం జరుగుతుంది. లేదు దాన్ని ఒక వీడియో రూపంలో తెచ్చి అందరికీ కూడా ఆ యొక్క ప్రశ్నకు సమాధానం కావాలంటే ఆ విధంగా వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. ఇంకోటి ఉంది నాలుగోది, అది చెప్పను. ప్రతి వీడియోలో నాలుగు చెప్తున్నాను, గత రెండు వీడియోల నుంచి మూడే చెప్తున్నా. వీడియోలో చెప్పడం అనేది తగ్గించి మనం దైవ ధ్యానం, దేవతార్చన, దేవతల గురించి, వారి ప్రశస్తి గురించి, వారి పురాణ కథల గురించి తెలుసుకోవడానికి ఎక్కువ శ్రద్ధ చూపితే బాగుంటుందన్న అభిప్రాయంతో ఉన్నాను. మీ అందరూ ఇలాగే చక్కగా నన్ను ప్రోత్సహించి అనేకమైన మన హిందూ ధర్మంలో ఉన్న దేవీ దేవతలు, అలాగే పురాణాలు, రామాయణ, భారత, భగవద్గీత, భాగవతాలని గురించి మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటిగా చర్చించుకుందాం. సమయం బోల్డ్ ఉంది. ప్రతిరోజు కూడా ఒక కొత్త వీడియోతో రావడం జరుగుతుంది కాబట్టి మీ అందరూ కూడా నన్ను ప్రోత్సహించి మరింత అభివృద్ధిలోకి ఈ మన వీడియోలు వచ్చేటట్టుగా చూస్తారని కోరుతూ మీ వాడపల్లి సత్యనారాయణ సెలవా మరి ఉంటాను.